మరణ దృశ్య కావ్యం శీర్షిక మరణ దృశ్య కావ్యం గాయాలతో గమనం పడుతున్న ఘర్షణ గాయాలతో గమనం పడుతున్న ఘర్షణ ఓమెన్ ఎడారిలో నెత్తిటి వానై మంచు పర్వతాగ్రహంతో పొంగుతున్న లావా అడివంత రక్తపుటేరులై సాగుతున్న అంతిమ యుద్ధం అడివంత రక్తపుటేరులై సాగుతున్న అంతిమ యుద్ధం నీది అంతిమ యుద్ధం నాది వసంత మేఘ నీది అంతిమ యుద్ధం నాది వసంత బేగ గర్జన నేలమాలగిల్లో ఒక్కో వీరుడు ఆకురాలిని చోటే నీటి బిందువుల్లా శిశిమై చిగిరించి వసంతమై విశ్వమంతా విరబోస్తాడు నేలమాలగిల్లో ఒక్కో వీరుడు ఆకురాలిని చోటే నీటి బిందువుల్లా శిశిమై చిగురించి వసంతమై విశ్వమంతా విరబోస్తాడు ఎడారి తెన్నెల మధ్య మొక్కవోని ధర్యంతో నిటారుగా నిలబడతాడు సప్త సముద్రాల మధ్యలో మహా ప్రచండులై సహస్ర బావులు శతాది చూపుల్ని ఒక్కటిగా చేస్తాడు సహస్ర బావులని శతాది చూపులని ఒక్కటిగా చేస్తాడు తెగపడ్డ హృదయాలన్నీ మరణ దృశ్య కావ్యాన్ని రచిస్తున్నాయి తెగపడ్డ హృదయాలన్నీ మరణ దృశ్య కావ్యాన్ని రచిస్తున్నాయి రాలిపడిన చేతులు భూమి ఆకాశాన్ని కలిపేస్తున్న దృశ్యం రాలిపడిన చేతులు భూమి ఆకాశాన్ని కలిపేస్తున్న దృశ్యం పచ్చని వనాల వికాసానికై గొంతెండిపోయిన నదులండి ఇప్పుడు గొంతెత్తి అరుస్తున్నాయి గొంతెండిపోయిన నదులన్నీ ఇప్పుడు గొంతెత్తి అరుస్తున్నాయి ఆకలి కేకల ఉన్నంతకాలం అంతిమ యుద్ధం సాగుతూనే ఉంది ఆకల కేకల ఉన్నంత కాలం అంతిమ యుద్ధం సాగుతూనే ఉంటుంది కగార్ గనుల వేటలో కొత్త దారి కగార్ ఇప్పుడు గనుల వేటలో ఓ కొత్త దారి థ్యాంక్ యూ